హాయ్ హలో దోస్తులు, నేను మీ Geetha. నేనైతే అంబ్రిల్లా ఫ్రాక్ అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నాను. అయితే పైన భాగము నేనైతే మార్కింగ్ అయితే వేసుకొని కటింగ్ అయితే చేసుకున్నా. చూడండి, ఇది పెద్దవాళ్ళది సైజు. చూసారా, ఇక్కడ నెక్ నెక్ అయితే ఫైవ్ ఇంచెస్ పెట్టుకోవాలన్నమాట. ఎవరికైనా ఫైవ్ ఇంచెస్ పెట్టుకొని కటింగ్ చేసుకోవాలి. నేనైతే ఈ ఫ్రంట్ భాగం అయితే ఫైవ్ అండ్ హాఫ్ తీసుకొని కటింగ్ చేసుకున్నా. చూసిరా, నేను తర్వాత అయితే దీని కొలతలన్నీ చూపించేస్తా ఫ్రెండ్స్. చూడండి, పై భాగం అయితే కటింగ్ అయితే చేసేసుకున్నా. దీన్ని సేమ్ మెయిన్ క్లాత్ మీద పెట్టేసి కటింగ్ అయితే చేసుకోవాలి. నేనైతే మెయిన్ క్లాత్ మీద అయితే లైనింగ్ క్లాత్ వేసుకొని అయితే కటింగ్ అయితే చేసేసుకుంటున్నా. తర్వాత ఈ కటింగ్ ఎలా చేయాలో మొత్తం చూపించేస్తా ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఫస్ట్గా అయితే ఈ లైనింగ్ అయితే మార్కింగ్ చేసుకుని అయితే కటింగ్ చేసుకున్నా. దీన్ని అయితే మెయిన్ క్లాత్ మీద పెట్టేసి ఇక్కడ డిజైన్ వచ్చింది కదా, కస్టమర్ అయితే ఇలా పెట్టమని చెప్పారు అన్నట్టు. ఈ డిజైన్ ఫ్రంట్ భాగానికి రావాలన్నారు. అందుకని నేనైతే మెయిన్ ఫ్యాబ్రిక్ మొత్తం మెయిన్ దాని మీద వేసేసి కటింగ్ అయితే చేసేసుకుంటున్నా చూడండి ఫ్రెండ్స్. తర్వాత లాంగ్ ఫ్రాక్ అంబ్రిల్లా కటింగ్ అయితే ఎలా చేయాలో చూపించేస్తా. కటింగ్ అయితే చేసుకుంటున్నా చూడండి. ఇలా మొత్తం అయితే కటింగ్ అయితే చేసేసుకుంటున్నా. జరుగుతుంది అనమాట క్లాత్ అది. ఇదైతే కటింగ్ అయితే చేసేసుకున్నా. ఇదైతే ఫోల్డింగ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. తర్వాత వెనక ఇదైతే ముందల భాగం, వెనకాల భాగం కటింగ్ చేసి ఇదైతే వెనకాల భాగం ఇది కూడా కటింగ్ అయితే చేసేసుకున్నాం. కొంచెం ఎక్కువనే తీసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే కొంచెం ఎక్కువనే క్లాత్ అయితే కటింగ్ చేసుకోవాలి. ఎందుకంటే సమానంగా కట్ చేసుకున్నాం అనుకో కొంచెం కుట్టేటప్పుడు అటు ఇటు వెళ్తుంది అనమాట. అందుకని కొంచెం ఎక్కువ నేనైతే నార్మల్గా ఇప్పుడైతే చూపించడానికి నేనైతే ఎక్కువనే కట్ చేస్తున్నా. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే క్లాత్ కొంచెం ఎక్కువనే తీసుకొని కటింగ్ చేసుకోవాలి. చూసారా, వెనకాల భాగం కూడా కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు కింద భాగం ఫ్రాకు కటింగ్ అయితే చేసుకుందాం. అంబ్రిల్లా కటింగ్ అయితే చేసేసుకుందాం. ఇదైతే పై భాగం అయితే కటింగ్ అయిపోయింది. అంబ్రిల్లాకైతే నాలుగు మడతలు అయితే వేసుకోవాలి. చూడండి, నాలుగు ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. చూసిరా, నాలుగు ఫోల్డింగ్ అయితే వేసుకొని అయితే మడత అయితే వేసేసుకున్నా. ఇక్కడ ఈ నాలుగు ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలన్నమాట. ఈ ఫోల్డింగ్స్ అనేటివి తీసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి, సమోసా మోడల్ లాగా. చూసిరా, సమోసా మోడల్ లాగా ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మెజర్మెంట్ తీసుకుందాం.